అన్న చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే విషయం సంచలనంగా మారింది, KTR arrest కాబోతున్నాడు అని చెప్పి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ఏమని ఏం చెప్తారు దాని మీద?
కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పి ఇష్యూస్ని రాష్ట్రంలో ఏ డెవలప్మెంట్ లేదు, ఏ గ్యారంటీలు అమలు కాలేదు, ఇదొక మైండ్ గేమ్. అంటే ప్రజల్ని ఒక మైండ్ గేమ్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తాము, బాంబులు పేలుస్తాము, బాంబులు పేలుతున్నాయి, ఏదో అవుతుంది, ఈ కేసు ఉంది, ఆ కేసు ఉంది అని చెప్పి ప్రజలను ఒక తప్పుదారిలో తీసుకుపోతున్నారు. అంటే ప్రజలు ఒక థింకింగ్ గారు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది ఏదో వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడానికి మరి ముఖ్యమంత్రి గారే అనుకోండి, ఈ ప్రభుత్వమే అనుకోండి, ఈ మంత్రులే అనుకోండి, రకరకాలుగా డ్రామాలు చేస్తున్నారే తప్ప మరి నిజంగానే కేటీఆర్ గారు తప్పు చేస్తే ఏదైనా కేసు పెట్టాలనుకుంటే కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి. కేటీఆర్ గారే చెప్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నారు నన్ను అరెస్ట్ చేయండి అని. మరి అరెస్ట్ చేయండి. ఎందుకు కేటీఆర్ గారి మీద కోపం మీద? మరి ఇంతకుముందు మరి పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల పాలనలో డెవలప్మెంట్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిందో అదంతా కూడా ఒక జెలసీగా ఫీల్ అయ్యి వాళ్ళు చేసిన డెవలప్మెంట్లో మేమేం చేయలేకపోతున్నాము, ప్రజలకు ఏం ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాం, మరి ప్రజలకు ఏం ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు, మరి సంవత్సరం అయిపోయింది, ప్రజల్లో ఎట్లా పోవాలి అనే ఉద్దేశంగా మరి ప్రజలకు ఆన్సర్ చెప్పే అది రీజన్ అంటే వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాకుండా దీని అంతా కూడా కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తాము, లేకపోతే ఇదేదో కేసు ఉంది, అదే నిన్న చూస్తాం మనం. మొన్న జరిగిన విషయంలో రైతులు ఆగ్రహంతో వాళ్ళ బాధలతోటి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి, వాళ్ళ బాధలు వినడానికి మరి ప్రభుత్వం వారు ఎవరు పోకపోయేసరికి బాధతోటి వాళ్ళు నిజంగానే మొన్న అందరు కూడా రైతులందరూ కూడా మా వాళ్ళ వాళ్ళ ల్యాండ్స్ అని తీసుకుంటారని చెప్పి వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరి దానికి కూడా కేటీఆర్ గారు చేసిరని, నరేందర్ రెడ్డి గారు చేసిరని, నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, మరి నరేందర్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ చేయడం ఎందుకు చేశారండి? నరేందర్ రెడ్డి ఉట్టినే రాలేదు అక్కడికి, ఆయన ఇంతకుముందు లోగడ అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి.
ఎమ్మెల్యే
మరి ఆ కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి గారిది, మరి ముఖ్యమంత్రి గారికి తెలియదా? మరి ముఖ్యమంత్రి గారు ఈ రోజున ఆ ప్రజలే ఓటేస్తే గెలిచిండు, ఆ కాన్స్టిట్యున్సీలో గెలిచిండు. మరి అక్కడ ల్యాండ్ను ఆడ ఫార్మా కంపెనీ పెట్టడానికి మరి రైతులను ఏం వాళ్ళ ఉద్దేశాలు తెలియకుండా తెలుసుకోకుండా మరి గ్రామాలలో పోయి ఏం జరుగుతుందని చూడకుండా మరి అన్ని పార్టీల వాళ్ళు కూర్చుండబెట్టి మరి ఇక్కడ ఫార్మా కంపెనీ వస్తే జరగబోయే పరిస్థితులు ఏంది, మరి లాస్ ఏంది, మరి రేపటి రోజున రైతులందరూ ఎంత లాస్ అవుతారు, మరి అంతే వాళ్ళకు ఫార్మా కంపెనీలు వస్తే పొల్యూటెడ్ అవుతుంది ఏరియా, అవన్నీ తెలుసుకోకుండా మీరు ఫార్మా కంపెనీ డిసైడ్ చేసుకొని మీకు మీరు పోయి అక్కడ మీరు నిజంగానే అక్కడ ఉన్న రైతులు అగ్రంతో ఆగ్రహంతో మరి వాళ్ళు సీరియస్గానే ఉన్నప్పుడు అవన్నీ కూడా తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ మీద, నరేందర్ రెడ్డి గారి మీద, కేటీఆర్ గారి మీద, ఇంకెవరి మీద పెడితే ఇది అందరూ కూడా చూస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటి కూడా మరి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎక్కడే కానీ ఫీలింగ్ ఏముంటుందంటే ఒక రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసేదానికి కాంగ్రెస్ పార్టీలో కోపం ఉన్నా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రారు, ఎందుకంటే రూలింగ్ పార్టీలో ఉన్నారు ఆయన. అక్కడెవరో కొందరు ఉండొచ్చు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఉన్నంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ల్యాండ్స్ ఉండవా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంటే ఇప్పుడు ఈ రోజున నేను ఒక స్టేట్మెంట్ చూసాను, నేను ల్యాండ్స్కి ఎవరు ఎవరు కూడా చాలామందికి ల్యాండ్ లేవు అంటున్నారు. అంటే ల్యాండ్ లేని వాళ్ళు రారా? ఊరు వాళ్ళు రారా? ఊర్లో ఉండేవాళ్ళు రారా? రేపటి రోజున ఫార్మా కంపెనీ వస్తే పొల్యూట్ అయిపోతుంది కదా ఊరు. అంటే ప్రతి ఒక్కరు ల్యాండ్ ఉన్న వాళ్ళే రావాలా? వాళ్ళ అన్నకు ఉండొచ్చు, తమ్మునికి ఉండొచ్చు, వాళ్ళ నాన్న పేరు మీద ఉండొచ్చు, వాళ్ళ చుట్టాలకు ఉండొచ్చు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ల్యాండ్ పేపర్లు తీసుకొని వస్తారా? ఇదంతా చాలా సిల్లీగా ఉంది పరిస్థితిని.
అంటే వాళ్ళు అదే అంటున్నారు కదా, వాళ్ళు అదే చెప్తున్నారు కదా, ల్యాండ్ లేకున్నా కూడా కావాలని వచ్చిరని చెప్తా ఉన్నారు కదా.
పరిస్థితిని వాళ్ళు ఏదో రకం. అవును, ల్యాండ్ లేని వాళ్ళు ఎందుకు రారు? ఊర్లో ఉంటారు. ఊర్లో నిజంగానే ఒక రైతు కూలీ ఉంటాడు, రైతు కూలీకి రా ల్యాండ్ ఉంటేనే వస్తాడా? రేపటి రోజున ఆయన నిజంగా కూలే ఉండొచ్చు అక్కడ. మరి ఫార్మా కంపెనీలు వస్తే ఆయనకు రైతుకు రేపటి రోజున కూలీ చేసుకునేవాడు కూడా అక్కడ పొల్యూట్ అవుతాయనే ఉద్దేశంతో రావచ్చు. దాన్ని రైతులు రాలేదు, భూమి ఉన్న వాళ్ళు రాలేదంటే ఇవాళ చూస్తున్నాం వాళ్ళు చెప్పేంత కరెక్ట్ కాదు. పదహారు మందే ఉన్నారు, ఇరవై మందే ఉన్నారు రైతులు అంటున్నారు, కాదు చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళ నాన్నకుంటే ఆయన రైతు కాదా? వాళ్ళ నాన్న పట్టదారుగా ఉంటాడు రైతుగా, కొడుకుకు హక్కు లేదా? బిడ్డకు హక్కు ఉండదా? మరి బిడ్డ భర్తకు హక్కు ఉండదా? ఇవన్నీ కూడా ఏదో మాటలు చెప్పి ప్రజలంతా మిస్గైడ్ చేసి వాళ్ళు ఏం పని చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంవత్సరమై సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేయలేకపోతున్నారు కాబట్టి, రైతుల గురించి ఏం చేయలేకపోతున్నారు కాబట్టి ఈ ఇష్యూలో వాళ్ళు మైనస్ కావద్దని చెప్పి ఈ ఇష్యూని వాళ్ళు వేరేలాగా తీసుకొచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారే తప్ప వాళ్ళు చేసేది చాలా తప్పు. అది ముఖ్యమంత్రి గారు తెలుసు.